హాయ్ అండి. ఈరోజు మేము మా అమ్మగారు చిన్న మోదులు పరిగెలు కూర చేశారు. ఈ చిన్న మోదులు పరిగెల కూర అనేది చాలా మంచిదండి ఆరోగ్యానికి. మేము ఇక్కడ కేజీ దాకా తీసుకున్నాం. తీసుకుని ఇలాగ కట్ చేయించుకుని శుభ్రంగా ఉప్పేసి కడిగి పక్కన పెట్టుకున్నాం. దీనికోసం ఇలాగా ఒక 4 ఉల్లిపాయలు, ఒక చిన్న టమాటా, 10 దాకా పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. చేపల కూరలోకి పచ్చిమిరపకాయలు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. పచ్చిమిరపకాయలు ఇలా చీరుకుని ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని టమాటాను కూడా కోసుకుని పక్కన పెట్టుకున్నాను. చేపల కూరకి కొంచెం వెడల్పుగా ఉన్న దాకా అయితే బాగుంటుంది, చేపలు విడిపోకుండా ఉంటాయి. అందుకని నేను ఇక్కడ చేపలు వండేదాకా పెట్టాను. దాకా బాగా వీట్ అయిన తర్వాత దాంట్లో నూనె పోసుకున్నాను. వేరుశెనగ నూనె అయితే బాగుంటుంది చేపల కూరలోకి. నూనె బాగా కాగిన తర్వాత మనం కోసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు అన్నీ వేసేసి దోరగా వేయించుకున్నాను. ఇలా దోరగా వేగిన తర్వాత దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం సాల్టు, పసుపు, కారం వేసి బాగా వేయించుకున్న తర్వాత నూనెలో కారం అయితే టేస్ట్ బాగుంటుందండి చేపల కూరకి. కారం, ఉప్పు, పసుపు వేసుకున్న తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న చేపల్ని ఇంకొకసారి కడిగి కూరలో వేసేసాను. మేమైతే ఇట్లా మోజు చేపలు అంటాం, మీరేమంటారో కామెంట్ చేయండి. ఇలా వేగిన ఉల్లిపాయల్లో కడుక్కున్న చేపలన్నీ వేసుకున్న తర్వాత చేపలను కూడా ఈ మసాలాల్లో ఒక 5 నిమిషాలు వేగించి మసాలాల్లో చేపలు వేగిన తర్వాత నీళ్లు పోసుకున్నాను. నీళ్లు పోసుకున్న తర్వాత మొత్తం అంతా కలుపుకొని ఇంకా గ్యాస్ మీద మూత పెట్టి, గ్యాస్ ఎక్కువగా పెట్టి కూర మీద అయితే మూత పెట్టేసాను. దీనికోసం ఇక్కడ నేను పెద్ద నిమ్మపండు అంత చింతపండు తీసుకున్నాను. శుభ్రంగా కడిగి నానబెట్టాను. చింతపండు ముందే పోతే కూర బాగుంటుందండి. చింతపండు పులుసులో కూర ఉడికితే చేప విడదు, కూర కూడా బాగుంటుంది. దీనికోసం జీలకర్ర అయితే ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. నేను ఇక్కడ జీలకర్ర వెల్లుల్లిపాయలు చిన్న అల్లం ముక్క వేస్తాను, కూర టేస్ట్ బాగుంటుందని. దాన్ని మిక్సీ ఆడుకుని కూర దగ్గరికి వచ్చినప్పుడు వేసేసుకున్నాను. అంతేనండి. మనం గట్టెట్టి తిప్పితే అది విడిపోతుంది. అందుకే మనం గుడ్డట్టుకుని తిప్పాలి దాకా. చివరిగా కొంచెం కొత్తిమీర కడుక్కుని వేసుకున్నాను. అంతేనండి, చాలా బాగుంటుంది చేపల కూర. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఏమైనా కూరలు వెరైటీలు కావాలంటే మన ఛానల్కి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.